గత రెండు సంవత్సరాలుగా మనకు ఈ తోటలో పండగ, కనుమ కనుమ పండగ రోజున ఈ తోటలో పండగ జరుగుతుంది. ఇది మనకు తెలిసినంత వరకు నెల్లూరు జిల్లా, మన నెల్లూరు పట్టణంలో మనకు తెలిసి ముప్పై ఏళ్ళుగా జరుగుతుంది. అది ఎప్పటి నుంచి ఇంకా జరుగుతుందో మనకు తెలియదు. అటువంటి ఈ పండగ రోజున గత రెండు సంవత్సరాలుగా ఈ మన నవాపేట భక్త బృందం వారు, మన రమేష్ గారు కానీ సుధా కానీ వీళ్ళందరూ వీళ్ళందరూ మిత్రుల సహకారంతో గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఒక భగవంతుడిని ఏర్పాటు చేసి, అంటే వస్తున్నటువంటి మూర్తులు మన రాజరాజ గుడి నుంచి కానీ, మన మహాలక్ష్మ గుడి నుంచి కానీ అన్ని గుళ్ళ నుంచి వస్తాయి. అలా కాకుండా మనం కూడా ఒక భగవంతుడిని ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులకు ఏదో ఒక సేవ చేద్దామనే సంకల్పంతో ఈ భక్త బృందం ఇక్కడ ఏర్పాటు చేసింది. ఇది మూడవ సంవత్సరం. ఈ సంవత్సరంన మన భక్త బృందం వారు అయోధ్య ఈ మధ్యనే మన ప్రియమ ప్రియమైన ముఖ్య ప్రధానమంత్రి గారు మోడీ గారు ప్రారంభించినటువంటి అయోధ్య రామ మందిరాన్ని ఇక్కడ నిర్మిద్దాం, ఆ నమూనాని ఇక్కడ ప్రజలకు, నెల్లూరు పట్టణ ప్రజలకు చూపిద్దామనే సంకల్పంతో ఈ చేయడం జరిగింది. అదేవిధంగా కాశీ నుంచి తెచ్చినటువంటి నర్మదా బాణలింగం, అది స్వయంగా భక్తులందరూ స్వయంగా వారి వారి చేతుల మీద కూడా అభిషేకం చేసుకుంటే పుణ్యం వస్తుంది అనే ఈ సంకల్పంతో చేసి ఈ మిత్రబృందం ఎంతో సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ఈ విధంగా ఈ వారి యొక్క అందరికీ ఈ లోక కళ్యాణం కోసం వారు చేస్తున్నట్టు కళ్యాణం ఇంకా జరగాలని, ఈ యొక్క ఈ యొక్క భక్తులు ఇంకా ఇంకా విరివిగా వచ్చి ఆ యొక్క మహాశివుడికి అభిషేకం చేసుకొని ఆ రాముని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందులో భాగంగా మూడో రోజు కనుమ రోజు ఈ రోజు నవాబుపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన మేము అయోధ్య బాలరాముని మరి మహాశివలింగాన్ని ఉంచడం జరిగిందండి. గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్నాం. మొదటి సంవత్సరం పది అడుగుల వెంకటేశ్వర స్వామిని ఉంచాము. రెండవ సంవత్సరం అనంత పద్మనాభ స్వామి గారిని ఉంచాము. మరి మూడవ సంవత్సరం ఈరోజు అయోధ్య బాలరాముని మరి శివలింగాన్ని ఉంచాము. అందరూ వచ్చి అభిషేకం చేసుకుంటున్నారు. భక్తులందరూ కూడా వచ్చి అభిషేకం చేసుకొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నామండి. ఈ ఈ ప్రోగ్రాంలో మేమంతా కూడా రాజా రమేష్ గారు, సుధామోహన్ గారు, వినోద్ గారు, జగదీష్ రెడ్డి, నాగార్జున అందరం కూడా, కార్తీక్ అందరం కూడా కలిసి ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి. దయచేసి అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రెడీ
రమేష్ గారు ఒక ఫైవ్ మినిట్స్ ఇక్కడ ఇక్కడ ప్రసాదాలు పెట్టండి. వాళ్ళని ఇక్కడ పంపించండి ఒకసారి. రమేష్ గారు, నాని,
హలో, అభిషేకం లాగాలండి త్వరగా ప్లీజ్. అభిషేకం దగ్గర ఆగిపోతుంది ప్లీజ్.